ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ ఆజ్ కి బాత్ చూద్దాం. మన రాష్ట్రంలో ఎండల కంటే తీవ్రంగా దౌర్భాషలు రెచ్చగొట్టే వ్యాఖ్యలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. మూడు ప్రధాన పార్టీల మాటల గేమ్, గేట్లెత్తేస్తాం, కూల్చేస్తాం, ఖాళీ చేస్తాం, ప్రజల్లో పట్టు కోసం కన్ఫ్యూజన్ లో పడేసే పొలిటికల్ మైండ్ గేమ్. లీడర్ల అనైతిక వాగులాటల్లో ప్రజా సమస్యల జాడే లేదు. మీ ఎమ్మెల్యేలు మాకు టచ్ లో ఉన్నారంటే లేదు లేదు మాకే టచ్ లో ఉన్నారని కొందరు, అరే మీ మంత్రులు మాకు టచ్ లో ఉన్నారంటే లేదు మాతోనే టచ్ లో ఉన్నారని మరికొంతమంది లీడర్లు. లీడర్ల మాటల అంతరార్థం ఏమో గానీ అసలు లీడర్లారా మీరు ప్రజలకు టచ్ లోకి రండి, లేదంటే ప్రజలతో మీ లింకు తెగిపోతుంది సుమా. వాస్తవానికి ఇది నిజం. ప్రజలు మీకు హక్కునిచ్చినారు. ఒక నాయకుడు అవ్వాలంటే ప్రజలు మీకు ఓటేస్తేనే మీకు మీరు నాయకులు అయినారు. మీరు ప్రజలతో టచ్ లో ఉండండి. ఆ లీడర్లు మాతో టచ్ లో ఉన్నారు, ఈ లీడర్లు మాతో టచ్ లో ఉన్నారు. ఒక బీఆర్ఎస్ లీడర్ వచ్చి లేదు మీ కాంగ్రెస్ లీడర్ మాతో టచ్ లో ఉన్నారు ఆయన ఒక ముచ్చట చెప్తాడు. ఈ కాంగ్రెస్ లీడర్ వచ్చి లేదు లేదు బీఆర్ఎస్ వాళ్ళే మా మా పార్టీలతో టచ్ లో ఉన్నారని ఇంకొకడు. ఏ బీజేపీ లీడర్లు వచ్చి లేదు లేదు రెండు పార్టీ వాళ్ళే మాతోనే టచ్ లో ఉన్నారని ఇంకొకడు వచ్చి ఇష్టం వచ్చిన కథలు చెప్తున్నారు. ప్రజలారా, పార్టీలు మారొచ్చు, కానీ ఎందుకు? ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం. ఒక పార్టీ సరైన దిశానిర్దేశం, సరైన అధికారత్వం పొందలేనప్పుడు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ నియోజకవర్గాల్లో వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఉన్నటువంటి అధికార పార్టీలో జాయిన్ అవుతున్నారు. కానీ సొంత స్వలాభాల కోసం, ఆస్తులు కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ప్రజలు తప్పకుండా వ్యతిరేకిస్తారు. ఒక మంచి నాయకుడిని ఎన్నుకునేది ప్రజలనే ప్రజలదే ఒక దిశానిర్దేశం ఉంటది. సో ప్రజలారా, ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో కాంగ్రెస్ పార్టీలోకి వేరే పార్టీ నుంచి జాయిన్ అవుతున్నారు. సో సొంత స్వలాభాల కోసం జాయిన్ అయితే మాత్రం తప్పకుండా మీరు వ్యతిరేకించండి. మీకు ఇచ్చిన హామీలు ఏ నియోజకవర్గమైనా సరే కానీ మీకు ఇచ్చిన హామీల కోసం నెరవేర్చడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మీకు సరైన పని చేయకపోతే అప్పుడు మీరు తప్పకుండా వ్యతిరేకించండి. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా కొనసాగుతుంది.